హాయ్ అండి, ఈరోజు ఒక మంచి చికెన్ ఫ్రై చేద్దామా? chicken బాగా ఫ్రై అవ్వాలి, గ్రేవీగా ఉండాలి, రైస్, బిర్యానీ ఇలా ఎందులోకి తిన్నా కానీ కమ్మగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. నేను 1.5 కేజీ chicken తీసుకొని ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఈ చికెన్ని 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ దాకా ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం చికెన్లో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 4-5 యాలకులు, 4-5 లవంగాయలు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అన్నిటినీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూను గసగసాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చికెన్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ఇనుప కళాయిలో చేస్తున్నానండి. ఇందులో అయితే chicken బాగా ఫ్రై అవుతుందని. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చికెన్ని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ chicken మొత్తాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లోకి మనం వాటర్ ఏమీ వేయకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకున్న ఈ మసాలా పొడిని స్మెల్ అది పోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. chicken ఒక 15 మినిట్స్ తర్వాత ఇందులోకి వాటర్ మొత్తం ఊరి ఒక 40 to 50% cook అయిందండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని సగం వరకు వేసుకొని ఇంకొక సగాన్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలా పొడి మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్తో chicken మొత్తం కుక్ అయ్యి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ చికెన్ ఫ్రై అవ్వడానికి 40 మినిట్స్ వరకు టైం పట్టిందండి. ఇలా చక్కగా వాటర్ మొత్తం పోయి ఈ chicken మొత్తం కొంచెం డ్రైగా అయినప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా పొడిని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకొక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా పొడి అంతా చికెన్కి కలిసే విధంగా బాగా కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి.
10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత chicken ముక్క చూపిస్తున్నా చూసారు కదా, chicken కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు ఇంకా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇంకొక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవచ్చండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. chicken చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది, ఫ్రై అయింది, అంతేకాకుండా గ్రేవీగా కూడా ఉంది. రైస్, బిర్యానీ, చపాతీ ఇలా ఎందులోకి తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.